యోగా నేర్చుకోవడం వల్ల సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారని భానుపురి ఉన్నత యోగా మండలి నిర్వాహకులు దేవరశెట్టి వెంకటేశ్వర్లు తెలిపారు. శుక్రవారం అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని సూర్యాపేట పట్టణ కేంద్రంలో సాధకులతో కలిసి యోగా చేశారు.
యోగా నేర్చుకోవడం వల్ల సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారని భానుపురి ఉన్నత యోగా మండలి నిర్వాహకులు దేవరశెట్టి వెంకటేశ్వర్లు తెలిపారు. శుక్రవారం అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని సూర్యాపేట పట్టణ కేంద్రంలో సాధకులతో కలిసి యోగా చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంస్కృతము నుండి వచ్చిన ఈ యోగాకు పరమశివుడు ఆద్యుడు అని తెలిపారు. మానవుడు శారీరక, మానసిక, ఆధ్యాత్మిక కోణాలన్నింటినీ సమగ్రంగా సంయోగపరిచి స్థిరమైన సంతృప్తికరమైన ఉత్పాదన జీవితాన్ని సాధించేందుకు, ఆధ్యాత్మికంగా ఈశ్వరునితో ఏకమయ్యేందుకు దోహదం చేసేదే యోగా అని తెలిపారు. యోగా అంటే చాలామంది శారీరక కదలికలు, శ్వాస ప్రక్రియను మాత్రమే అనుకుంటారు. కానీ నిజానికి మానవుని యొక్క అనంతమైన మేధాశక్తి, ఆత్మశక్తుల కలయిక యోగా అని తెలిపారు. యోగా చేయడం వల్ల ఎముకలు దృఢంగా శక్తివంతం చేయడంతో పాటు రోగ నిరోధక శక్తిని పెంపొందించి అధికంగా ఆహారము తినాలి అనే మీ కోరికకు యోగా అడ్డుకట్ట వేస్తుందన్నారు. నిద్రలేమిని తట్టుకోవడం, రక్తపోటును తగ్గించడం, గుండె యొక్క ఆరోగ్యాన్ని పెంచడం, శారీరక నైపుణ్యాన్ని పెంచుతూ మతిమరుపును తగ్గిస్తుందని అన్నారు. చేతులు కాళ్లతో తిమ్మిరి ఉండటం సమన్వయం చేస్తుందన్నారు. అలసటను దూరం చేయడంతో పాటు మధుమేహాన్ని నియంత్రిస్తుందన్నారు. మలబద్ధకమును నయం చేసి కండరాల బలాన్ని పెంచుతుందన్నారు. ఎన్నో ప్రయోజనాలు ఉండే ఈ యోగాని ప్రతి ఒక్కరూ తమ దినచర్యలో భాగంగా చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు యోగా సాధకులు పాల్గొన్నారు.